Praise the Lord. అందరూ క్షేమంగా ఇంటికి వచ్చారండి. ఆఫీసర్కి వెళ్ళిన వాళ్ళు, బయటికి వెళ్ళిన వాళ్ళు, బంధువుల దగ్గరికి వెళ్ళిన వాళ్ళు క్షేమంగా ఇంటికి వచ్చారా? అయితే ఇప్పుడు మీకు ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తానండి. అది రాత్రి అర్ధరాత్రి దాటిన తర్వాత జరిగింది. పిడుగురాళ్లలో ఒక ముగ్గురు బైక్ మీద ఒక మ్యారేజ్ ఫంక్షన్కి వెళ్ళారంట. వెళ్ళి వస్తున్నారు. అర్ధరాత్రి దాటింది. అయితే ఆ చీకట్లో వస్తా వస్తా బైక్ మీద మరి ఎంత స్పీడ్లో వచ్చారో తెలియదు కానీ ఆ ఫాస్ట్గా వెళ్ళిపోయి ఆ ఎదురు ఆగినున్న లారీకి గుద్దారంటండి. గుద్దేసరికి స్పాట్ డెడ్, పాపం ముగ్గురు చనిపోయారు ఒకే కుటుంబంలో. మరి ఒకే కుటుంబస్తులు ఏమో తెలియదు కానీ ముగ్గురు ఉన్నారు బైక్ మీద. కానీ మరి మనం క్షేమంగా ఇంటికి వచ్చామంటే, ఎటువంటి ప్రమాదాలు జరగకుండా వచ్చామంటే అది మన గొప్పతనం కాదు కదండి, అది కేవలం దేవుని కృపే కదా. మరి అందును బట్టి దేవునికి కృతజ్ఞత చెప్దామా? దయచేసి కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాతి దేవా మీకే స్తోత్రం తండ్రి. మరి నా ప్రభువా, మేము బయటికి వెళ్ళి క్షేమంగా ఇంటికి వచ్చామంటే, ఆఫీసర్కి వెళ్ళి క్షేమంగా ఇంటికి వచ్చామంటే, ఊళ్ళకి వెళ్ళి క్షేమంగా ఇంటికి వచ్చామంటే అది మా బలమో, మా శక్తో, మా సొంత బలమో నా తండ్రి. మేము జాగ్రత్తగా బండి డ్రైవ్ చేయడం వల్ల కాదు తండ్రి, మీ కాపుదలే నా తండ్రి. మాకన్నా ఇంకా జాగ్రత్తగా బండి నడిపే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయినా సరే ప్రభువా, మరి యాక్సిడెంట్లో మరణించిన వాళ్ళు ఉన్నారు నా తండ్రి. తెల్లారు లేస్తే వార్తలు, సాయంత్రం అయ్యేసరికి భయంకరమైన వార్తలు మేము చూస్తున్నాము, వింటున్నాము తండ్రి. కానీ మేమింత క్షేమంగా నా ప్రభువా బయటికి వెళ్ళి క్షేమంగా ఇంటికి వచ్చామంటే అది మా గొప్పతనం, మా బలము, మా జాగ్రత్త కానే కాదయ్యా. అది కేవలం మీరు మా మీద ఉంచిన కాపుదల. మా ముందు మీరు నడవబట్టి ఇశ్రాయేలీయుల సైన్యానికి ముందు నడిచిన దైవమా, మేమే పాటి వారం ప్రభువా, మీ బిడ్డలతో పోల్చుకునే అర్హత లేని వాళ్ళం తండ్రి. అయినా సరే ప్రభువా, మా మీద జాలిపడి, మా మీద ప్రేమ చూపించి, మా కోసం మీరు ప్రభువా మా ముందు కూడా నడిచి మమ్మల్ని క్షేమంగా తీసుకెళ్ళడానికి మేమే పాటి వారం ప్రభువా. అందును బట్టి మీకే స్తోత్రం ప్రభువా. ఎంతో మంది అనాథలైపోయారు, తల్లిదండ్రులను కోల్పోయిన వాళ్ళు కొంతమంది, బిడ్డలు కోల్పోయిన వాళ్ళు కొంతమంది, అక్క తమ్ముళ్ళని కోల్పోయిన వాళ్ళు కొంతమంది. చాలా ప్రభువా ఈ రకంగా నా తండ్రి ఎంతో మంది ప్రభువా వాళ్ళ సొంత వాళ్ళని కోల్పోయిన వారు ఉన్నారు తండ్రి ఈ దినాన. కానీ మేము క్షేమంగా రావడానికి మాకేం అర్హత ఉందయ్యా? మేమెంత, మా భక్తి ఎంత నా తండ్రి. మీరు మా మీద అంత కాపుదల చూపించడానికి, అంత భద్రత మాకు ఇవ్వడానికి మాకేం అర్హత ఉందయ్యా? ఆకాశం వైపు కనులెత్తి చూసే అర్హత కూడా లేని వాళ్ళం కదా తండ్రి.
ఏ పాటి వారం ప్రభా, మా మీద మీ ప్రేమ చూపించడానికి మేమెంత, మా భక్తి ఎంత నా తండ్రి. అందును బట్టి మీకే స్తోత్రం ప్రభా. మరి ఈ గడిచిన దినంలో మిమ్మల్ని ఏమన్నా మా మాట వలన, ప్రవర్తన వలన ప్రభా మిమ్మల్ని అవమానపరచుంటే క్షమించండి, మిమ్మల్ని దూషించుంటే క్షమించండి ప్రభా, మిమ్మల్ని బాధ పెట్టుంటే క్షమించండి తండ్రి. మేమే తండ్రి, మేం చేసిన తప్పుల వల్లే ప్రభా మాకు ఈ ప్రమాదాలు, మేం చేసిన పాపాల వల్లే ప్రభా, మేం చేసిన నేరాల వల్లే తండ్రి మాకు ఈ కష్టాలు శ్రమలు. మీరు కాదయ్యా కారణం, మీరు కానే కాదయ్యా. ఇన్ని తప్పులు చేసినా కూడా మా పాపాలు క్షమించిన తండ్రి, మా ముందు మీరుండి అమ్మా నేనున్నాను తల్లి, మిమ్మల్ని క్షేమంగా నేను తీసుకెళ్తానమ్మా అని మాకు ధైర్యం ఇచ్చి అంతే క్షేమంగా ఇంటికి తీసుకురావడానికి ఏ పాటి వారం ప్రభా. ఎందుకయ్యా యేసయ్య మా మీద ఇంత ప్రేమ, ఎటువంటి అర్హత లేని మా కోసం నా తండ్రి మీరు కునకకుండా నిద్రపోకుండా ప్రభా ఇంత భద్రంగా భద్రపరచడానికి మేమెంత, మా భక్తి ఎంత ప్రభా. ఎవ్వరు ఇవ్వరయ్యా మాకు ఈ భద్రత. ఏ సెక్యూరిటీ వాళ్ళు, పోలీసులు, మా అన్నదమ్ములు, అక్క చెల్లెలు, తల్లిదండ్రులు, బంధువులు, స్నేహితులు ఎవ్వరివ్వరయ్యా. మీరిచ్చిన భద్రత కాపుదల ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలమయ్యా? అయినా మా నుండి మీరు ఏమీ ఆశించట్లేదు తండ్రి. అందును బట్టి మీకే స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. ఎందుకయ్యా యేసయ్యా మాపై ఇంత ప్రేమ ఎందుకయ్యా? ఈ ఘోరమైన పాపులము తండ్రి, అయినా మమ్మల్ని ఇంత భద్రంగా భద్రపరచడానికి మేమే పాటి వారం ప్రభా. పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచేయండి. మా పడకల చుట్టూ, మా చుట్టూ మీ యొక్క రక్షణ కంచె వేయండి తండ్రి. గాఢమైన నిద్ర మాకు దయచేయండి ప్రభా. మేము మీరు చెప్తున్నారు తండ్రి, ఏం ఆలోచించొద్దమ్మా, ప్రశాంతంగా ఉండండి. కానీ మేమేనయ్యా లేనిపోని అన్నీ ఆలోచించుకుని నిద్ర పట్టకుండా మేమే అనారోగ్యం పాలవుతున్నాం. మాకున్న ఆలోచనలు తీసివేసి సుఖమైన నిద్ర, చురుకైన మెలకువ, గాఢ నిద్ర మీరిస్తేనే మాకు వచ్చింది. మా అంతటా మేము గాఢ నిద్ర పోలేము తండ్రి. గాఢ నిద్ర మాకు దయచేయమని అడుగుచు యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.